వరంగల్, ఖమ్మం, నల్గొండ పిఆర్టియు నుంచి శ్రీపాల్ రెడ్డి గారు ఈరోజు నామినేషన్ వేయడం జరిగింది. ఎలా ఉంది సార్ మన ఉపాధ్యాయుల నుంచి స్పందన?
ఉపాధ్యాయుల నుంచి స్పందన అద్భుతంగా వచ్చింది. ఇవాళ నామినేషన్ వేసిన సందర్భంగా ఇవాళ స్వచ్ఛందంగా ఉపాధ్యాయులు నల్గొండ పట్టణానికి తరలి రావడం జరిగింది. మరి కేవలం ఓటు హక్కు కలిగినటువంటి ఉపాధ్యాయులే అధికంగా ఉండి మరి వాళ్ళ అతిపెద్ద భారీ ర్యాలీని ఈ పట్టణంలో చేయడం నిజంగా కూడా ఇవాళ కార్యకర్తల్లో కొత్త ఉత్సాహం నింపడం జరిగింది. స్పందన అనూహ్యంగా అద్భుతంగా ఉంది.
ప్రధానంగా టీచర్స్ ఎటువంటి సమస్యలు ఎదుర్కొంటున్నారు మీ దృష్టి?
టీచర్లు ఒక్కొక్క మేనేజ్మెంట్లో ఒక్కొక్క సమస్య ఉన్నాయి, ఒక్కొక్కటి కాదు చాలా సమస్యలు ఉన్నాయి. అట్లా వాళ్ళ మేనేజ్మెంట్లను బట్టి అనేక సమస్యలు. ఇవాళ సర్వీస్ రూల్స్ లేవు, తర్వాత పిఆర్సి ఆలస్యమైంది, తర్వాత డిఏలు పెండింగ్లో ఉన్నాయి. మరి వీటితో పాటు స ఇంకా హెల్త్ కార్డు లేదు. ఇవాళ హెల్త్ ముఖ్యంగా ఏంటంటే హెల్త్ రియంబర్స్మెంట్ స్కీమ్ ఉంది కానీ అవి టీచర్లకు ఉపయోగపడట్లేదు. ఒక కొత్త హెల్త్ స్కీమ్ కావాలనే డిమాండ్ గత పిఆర్సి సూచన మేరకు మరి ఒక కొత్త హెల్త్ స్కీమ్ కావాలని అడుగుతా ఉన్నాం. ఇవన్నీ సమస్యలు కూడా మరి ఇవాళ ఉన్నాయి. ప్రభుత్వం దగ్గర వాటితో మాట్లాడి పరిష్కారాలు చేయాల్సినటువంటి బాధ్యత ఒక ఎమ్మెల్సీగా మరి గెలిపిస్తే మా పైన ఉంటుంది.
అంటే ఒకవైపు బీసీ నిదా నినాదంతో మా ఓటు మేమే వేసుకుంటాం అనే నినాదం ఉంది, దీనిపై మీ స్పందన?
ముఖ్యంగా మేము ఉపాధ్యాయులం, మాదంతా ఒకే కులం. మా పిఆర్టీయూలో అట్లాంటి తారతమ్య భేదాలు ఏమి ఉండవు, కులమత భేదాలు ఉండవు. ఇవాళ నల్గొండ కాన్స్టిట్యున్సీకి మూడు సార్లు ఎన్నికలు జరిగితే రెండు సార్లు బీసీ అభ్యర్థికే మేము మ్యాండేట్ ఇచ్చినాం. మేమందరం మరి కులమత భేదాలు లేకుండా కష్టపడి గెలిపించినాం. ఇవాళ మేము విద్యార్థులకు ప్రతిరోజు ప్రతిజ్ఞ చేస్తాం, పాఠాలు చెప్తాం, మనందరం భారతీయులం, కులమత భేదాలు ఉండవు అని చెప్పి విద్యార్థులకు చెప్పే మేము ఆ విధంగా కులాల ప్రాతిపదికన ఓటేస్తామని మేము అనుకోవట్లేదు. ఎందుకనంటే ఇవాళ కొంతమంది ఆ ప్రయత్నం చేసినా కూడా అవి సత్ఫలితాలను ఇవ్వవని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం.
ఫైనల్ గా ఉపాధ్యాయులకు మీరు ఎటువంటి చెప్తారు?
ఉపాధ్యాయ మిత్రులకు నాది ఒకటే విజ్ఞప్తి. నేను ఒక రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేస్తూ మరి ముప్పై శాతం పిఆర్సీ, అరవై ఒక్క సంవత్సరాల ఏజ్ పెంపు, అదేవిధంగా మొట్టమొదటిసారి ఈ పిఆర్సీని కాంట్రాక్ట్ ఉద్యోగులకు వర్తింపజేస్తూ మెట కేజీబీవీ సోదరీమణులకు ఆరు మాసాల వేతనంతో కూడా మెటర్నిటీ లీవ్ని ఇప్పిస్తూ మరి దశాబ్ద కాలంగా నిలిచిపోయిన పదోన్నతులు బదిలీల ప్రక్రియను పూర్తి చేసి మరి రెండు దశాబ్దాలుగా మరి సమస్య ఉన్నటువంటి పండిట్ పీటీ అప్గ్రేడేషన్ సమస్యను కూడా పూర్తి చేయించి ఇవాళ ఎమ్మెల్సీగా మేము ముందుకు రావడం జరుగుతూ ఉన్నది. దయచేసి మీరు మొదటి ప్రాధాన్యత ఓటుతో నన్ను ఎమ్మెల్సీగా ఆశీర్వదిస్తే మొదటి ఆరు మాసాల్లోనే ఈ రాష్ట్రంలో సిపిఎస్ విధానం రద్దయ్యే విధంగా, ఉద్యోగులందరికీ నగదు రహిత చికిత్స అందించే విధంగా హెల్త్ కార్డ్స్ అందించడం, దాంతోపాటే ఏకీకృత సర్వీసు నిబంధనలను రూపొందించి మరి వాళ్ళ ఖాళీగా ఉన్న M E O, junior lecturer, DIET lecturer, deputy పోస్టులలో మరి ఉపాధ్యాయులకు పదోన్నతులు కల్పించడం, వీటితో పాటు మరి ఎస్ఎస్ఏ ఉద్యోగులకు, తర్వాత ఐటీడీఏ ఆశ్రమ పాఠశాలల్లోని సిఆర్టీలకు మినిమం టైం స్కేల్ వర్తించే విధంగా, మరి ఎయిడెడ్ మోడల్ స్కూల్ తర్వాత గురుకుల ఉపాధ్యాయులకు జీరో వన్ జీరో ద్వారా వేతనాలు అందిస్తూ, మరి ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని మరి రెసిడెన్షియల్ పాఠశాలల్లో కేర్ టేకర్లను నియమిస్తూ, ఉపాధ్యాయులను కేవలం విద్యాబోధనకే పరిమితం చేస్తూ, మరి అత్యుత్తమ ఫలితాలను అంటే విద్యా బోధన మరింత మెరుగుపడే విధంగా తెలంగాణ రాష్ట్ర తెలంగాణ రాష్ట్రంలో విద్యాభివృద్ధి మరి దేశానికే ఆదర్శంగా ఉండే విధంగా నేను ప్రభుత్వం దగ్గర మరి మాట్లాడి సూచనలు ఇచ్చి అవసరమైతే పోరాటం చేసైనా ఈ సాధిస్తా అని చెప్పి తెలియజేస్తాను.